రేగిపళ్ళని భోగిపళ్ళగా నెత్తి మీద పోసి అందరు ఆశీర్వచనాలు అందించటంతో ఆ కింద పడ్డ పళ్ళన్నింటినీ ఎంతోమంది పిల్లలు చుట్టూరు కూర్చుని ఏరుకుని పట్టుకెళ్ళి తినేస్తారు. ఈ సీజన్లో రేగిపండు తప్పనిసరిగా అలా తినాలి. చూడండి, పట్టుకెళ్ళి అన్ని పిల్లలే తినలేరు కదా, అందరూ పెద్దోళ్ళతో సహా తింటారు ఈ సీజన్లో రేగిపళ్ళని. ఆ చిన్న రేగి నాటు పళ్ళని తినటం వల్ల అనేక ఆరోగ్య లాభాలు ఉన్నాయి. ముఖ్యంగా లివర్కి అసలు ఎంత హెల్ప్ చేస్తాయో, ఇమ్యూనిటీకి ఎంత హెల్ప్ చేస్తాయో వింటే ఈ సీజన్లో మీరు మిస్ అవ్వకుండా తినేస్తారనమాట. అలాంటి చిన్న రేగికాయల్లో పోషకాలు ఏముంటాయని చూస్తే వంద గ్రాములు చిన్న రేగికాయలు తీసుకుంటే ఎనభై ఒక్క గ్రాములు నీటి శాతమే ఉంటుంది. ఇది మనం వాడే పండ్లల్లో దగ్గర దగ్గర మామిడి పండునంత బలం ఈ రేగికాయలు. ఇందులో కార్బోహైడ్రేట్స్, పిండి పదార్థాలు పదిహేడు గ్రాములు ఉంటాయి. ఫ్యాట్ ఉండదు.